అందరికీ నమస్కారం. ఈరోజు మరొక అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. నేను చేస్తున్నటువంటి వీడియోలు చూసి ఒక ఆయన ఫోన్ చేశారు. వాళ్ళ ఆవిడ చర్చికి వెళుతుందంట. అయితే బాప్తిస్మం తీసుకోమనేసి పాస్టర్ గారు ఆమెని పదే పదే అడుగుతూ ఉన్నారంట. ఆమె బాప్తిస్మం తీసుకుంటానని ఇంటికి వచ్చి తన భర్తకు చెప్తే, అసలు నువ్వు చర్చికి వెళ్ళటమే నాకు ఇష్టం లేదు, నువ్వు బాప్తిస్మం ఎందుకు తీసుకుంటావు అని అడిగాడంట. వాళ్ళిద్దరి మధ్య కూడా కొంత మరి గొడవ అవుతూ ఉంది. ఆయన నాకు ఫోన్ చేసి, అయ్యా నేను మీ వీడియోలు చూస్తూ ఉన్నాను, ఒక పాస్టర్ గారు అయ్యుండి మీరే మరి మళ్ళా మన యొక్క సనాతన ధర్మంలోనికి వచ్చారు, నా భార్య నా మాట వినడం లేదు, నా భార్యకి ఎలా చెప్పాలో మరి నాకు తెలియటం లేదు, నా భార్యతో మాట్లాడండి అని అన్నారు. అయితే తనతో మాట్లాడడం కూడా జరిగింది. ఆమె బాప్తిస్మం తీసుకోమని పాస్టర్ గారు పదే పదే ఆమెతో చెప్తూ ఉన్నారంట. ఎందుకు చెప్తారంటే కొన్ని రకాల సంస్థలు ఉన్నాయి. బాప్తిస్మం తీసుకుంటే, బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఫోటోలు తీసి పాస్టర్ గారు మరి ఆ సంస్థకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఇస్తారు. ఇలాంటి సంస్థలు కొన్ని ఉన్నాయి. మరి అందుకొరకు కొంతమంది ఇబ్బంది పెడతారు, కొంతమంది బాప్తిస్మం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే తన యొక్క భర్త ఏమన్నాడంటే, అయ్యా బాప్తిస్మం గురించి మరి నా భార్యకు చెప్పారు కదా, నాలాంటి బాధితులు చాలామంది ఉంటారు, మరి వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలాగా బాప్తిస్మం మీద ఒక వీడియో చేయండి, చేస్తే ఆ వీడియో పదే పదే చూసి నా భార్యకి బాప్తిస్మం తీసుకోవద్దని చెప్పి నెమ్మదిగా చర్చికి వెళ్ళడం మానిపించేస్తాను అని అన్నాడు. మరి ఆయన పేరు, ఊరు, ఆ వివరాలేమీ కూడా చెప్పొద్దండి, గోప్యంగా ఉంచండి అని అన్నాడు. తప్పకుండా అలాగే అని అన్నాను. మరి ఈ వీడియో బాప్తిస్మం కొరకు చేస్తూ ఉన్నాను. బాప్తిస్మం గురించి కొన్ని విషయాలు నేను చెప్తాను. దానికి ముందు కొంత స్టోరీ మీకు చెప్పాలన్నమాట. మరి పాత నిబంధన గ్రంథంలో మా వాళ్ళకి, మా ఫాలోవర్స్కి చాలామందికి బైబుల్ని గ్రంథం అంటం ఇష్టం లేదు. ఏమన్నారంటే, అయ్యా గురువుగారు మీరు గ్రంథం అనకండి, నల్లట్ట పుస్తకం అనండి, ఎందుకంటే ప్రవీణ్ పగడాల నల్లట్ట పుస్తకం అని ఒక ప్రసంగంలో చెప్పడము మేము విన్నాము, కాబట్టి మీరు నల్లట్ట పుస్తకం అని మరి మాట్లాడండి అని అన్నారు. అయితే సరేనని వాళ్ళు మా ఫాలోవర్స్ కాబట్టి మరి వాళ్ళ యొక్క సూచన సలహా మరి పాటించాలి కాబట్టి ఈ యొక్క నల్లట్ట పుస్తకంలో అనేక మంది ప్రవక్తలు ఉన్నారు.
ఒక ప్రవక్త ఎవరు అంటే ఏలియా. ఇతను పాత నిబంధనలో కొత్త నిబంధనలో కూడా మనకి కనిపిస్తాడు. ఇతని గురించి యేసుక్రీస్తు ఎలాగైతే పాత నిబంధనలో ఆయన గురించి ప్రవచనాలు ఉన్నాయో, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు గురించి కూడా ఎలా ఉన్నాయో, ఈ యొక్క ఏలియా గురించి కూడా అట్టి రీతిగా ఉన్నది. యేసుక్రీస్తు కన్నా ఏలియా ముందు రావాలి అని బైబిలు బోధిస్తూ ఉన్నది. ఏలియా పుట్టాడు, ప్రాణాలతో పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన కొంతకాలం సేవ చేసిన తర్వాత బైబిల్ దేవుడు యెహోవా చెప్పినట్లుగా ఆయన చేసిన తర్వాత ప్రాణాలతో అగ్నిరథం మీద ఆయన వెళ్ళిపోతాడనమాట. అయితే బైబిల్ దేవుడు యెహోవా ఏం చెప్పాడు అంటే, మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనములో ఏలియా మళ్ళీ వస్తాడు అని చెప్పాడు. ఏలియా ఎందుకు రావాలి అంటే, అక్కడ మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనములో తండ్రుల హృదయములు పిల్లల తట్టును, పిల్లల హృదయములు తండ్రుల తట్టును ఆయన తిప్పుతాడు. యెహోవా యొక్క మరి శాపము, ఆయన యొక్క ఉగ్రత వాళ్ళ మీదకి రాకుండా వాళ్ళ యొక్క హృదయాలు తిప్పడం కొరకు ఏలియా వస్తాడు అని చెప్పాడు బైబిల్ దేవుడు యెహోవా. ఏలియా ముందు రావాలి, ఏలియా తర్వాత యేసుక్రీస్తు రావాలి. ఏలియా రాకుండానే యేసుక్రీస్తు వచ్చేసాడు ఈ భూమి మీదకి. చాలామంది పాస్టర్లు ఒప్పుకోరు, ఏలియా ముందు వచ్చాడు, తర్వాత యేసుక్రీస్తు వచ్చాడు, కావాలితే ఇదిగో ఈ రిఫరెన్స్లన్నీ చూడండి అని మళ్ళా కౌంటర్ వీడియో చేస్తారు. కొంతమంది కౌంటర్ వీడియోలు చేసేవాళ్ళు ఉన్నారు, ఒక ఐదుగురు. వాళ్ళకి బాగా దురద ఎక్కువ, నేను చేసినటువంటి వీడియోకి వెంటనే గోకేసుకుంటూ ఉంటారు. అందులో టిఎస్ కుమార్ ఒకడు, జాన్ పాల్ ఒకడు కడప, చేగోడి ఒకడు, గాబ్రియేల్ ఒకడు చీరాల, సిఎన్జేసి అనే ఒక సంస్థకి ఎజ్రా బాబు అని ఒకడున్నాడు. ఏళ్ళలో నేను చేసినటువంటి వీడియోకి వెంటనే దురదొచ్చేసి గోకేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా జాగ్రత్తగా వినాలని మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 17వ అధ్యాయము 10వ వచనములో యేసుక్రీస్తుని తన యొక్క శిష్యులు అడుగుతారు. శాస్త్రులు పరిసయ్యులు మరి ఏలియా రావాలి కదా అని వాళ్ళు అంటున్నారు అని శిష్యులు అడుగుతారు. అడిగితే దానికి యేసు సమాధానం చెప్పారు. 11వ వచనం 12వ వచనంలో ఏమని సమాధానం చెప్పారంటే, ఏలియా ఇదివరకే వచ్చాడు, కానీ అతన్ని గుర్తించలేదు, తనకిష్టం వచ్చినట్లుగా చేసేశారు వాళ్ళు అని చెప్పాడు యేసు. మత్తయి సువార్త 17వ అధ్యాయము 13వ వచనములో శిష్యులు ఏమనుకున్నారంటే యోహాను గురించి చెప్తున్నాడు యేసు అని అనుకున్నారు. కావలితే మీరు చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయము 10, 11, 12, 13 వచనాలు అక్కడ వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 19 నుంచి 21 వరకు కొన్ని విషయాలు అక్కడ వ్రాయబడ్డాయి. కొంతమంది యోహాను దగ్గరికి వచ్చారు. యోహాను దగ్గరికి వచ్చి నువ్వు ఏలియావా అని అడిగారు. నేను ఏలియాను కాదు అన్నాడు. నువ్వు క్రీస్తువా అన్నారు. నేను క్రీస్తుని కాదు అన్నాడు. నువ్వు ఆ ప్రవక్తవా అన్నారు. నేను ఆ ప్రవక్తను కూడా కాదన్నాడు. అయితే మమ్మల్ని నీ దగ్గరికి పంపించారు, నువ్వెవరో తెలుసుకోమని, మళ్ళా మేము అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పాలి అని యోహానుని అడిగారు. అడిగితే యోహాను అన్నాడు, నా గురించి ఒక ప్రవచనం ఉంది. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనములో ప్రభువు మార్గమును సరాళము చేయు ఒక శబ్దము, ఆ శబ్దాన్నే నేను అని చెప్పండి అన్నాడు. యోహాను బాప్తిస్మం ఇవ్వడం ప్రారంభించాడు. బైబిల్లో యోహాను అనేవాడు పుడతాడని, అతను బాప్తిసాలు ఇస్తాడని కానీ ఎక్కడా వ్రాయబడలేదు. యెహోవా కూడా చెప్పలేదు. యెహోవా చెప్పందే ఏం చేశాడంటే ఈ యొక్క యోహాను బాప్తిసాలు ఇవ్వడం ప్రారంభించాడు. అది ఎందుకు ప్రారంభించాడో, ఎలా ప్రారంభించాడో అసలు దాని గురించి అర్థం పర్థం ఏమీ లేదు. నిజంగా ఏలియాయే గనక యోహానుగా పుడితే యేసు చెప్పిన మాటల్లో మరి బైబిలు పునర్జన్మ గురించి అసలు ఏమీ కూడా మాట్లాడదు, పునర్జన్మను ఒప్పుకోదు. కానీ కొంతమంది పాస్టర్లు అంటారు వేదాలలో యేసు గురించి వ్రాయబడి ఉన్నది అంటారు. చాలామంది అన్నారు, ఇప్పటికీ కూడా అంటూనే ఉన్నారు, వేదాలలో ఉపనిషత్తుల్లో యేసు గురించి వ్రాయబడ్డది అన్నారు. అలాగైతే ఏలియా ఆత్మ జకరియా భార్య అయినటువంటి ఎలిజబెత్ గర్భంలోనికి ప్రవేశించి యోహానుగా పుడితే మరి అది పునర్జన్మే కదా అవుతుంది. మరి దాన్ని ఒప్పుకుంటారా? యేసు ఒప్పుకుంటాడా? యెహోవా ఒప్పుకుంటాడా? బైబిల్ పండితులు ఒప్పుకుంటారా? అసలు బైబిలే ఒప్పుకోదు పునర్జన్మ గురించి. యేసు చెప్పినట్లుగా ఏలియాయే యోహాను అయితే మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము, లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనము ఫెయిల్ అయిపోయినట్లే. ఎందుకనంటే తండ్రుల హృదయములు పిల్లల తట్టును, పిల్లల హృదయములు తండ్రుల తట్టును అతను త్రిప్పును అని ఉన్నది. అసలు ఆ పని ఏమీ చేయలేదు యోహాను, బాప్తిస్మం తప్ప ఆ పనే చేయలేదు. అసలు ఏలియా ఎందుకు రావాలని చెప్పాడు? యెహోవా ఎందుకు ఏలియా రావాలని చెప్పాడు అంటే అక్కడ మలాకీ గ్రంథములో 4వ అధ్యాయములో నేను కొన్ని వచనాలు చదువుతాను చూడండి.
మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము నుండి, హోరేబు కొండ మీద ఇశ్రాయేలీయులందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును దాని కట్టడలను విధులను జ్ఞాపకము చేసుకొనుడి. యెహోవా నియమించిన భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, పిల్లల హృదయమును తండ్రుల తట్టును త్రిప్పును. ఏలియాయే యోహానుగా వస్తే అసలు అది జరగనేలేదు. ఎందుకంటే యేసు అన్నాడు, ఏలియాయే యోహాను అని చెప్పాడు. ఇందాక చెప్పాను మత్తయి సువార్త 17వ అధ్యాయంలో. కానీ యోహాను ఏమన్నాడు? కొంతమంది వచ్చారు నువ్వెవరవు అని అడగడానికి. వస్తే నువ్వు ఏలియా అంటే కాదన్నాడు, క్రీస్తు అంటే కాదన్నాడు, ఆ ప్రవక్త అంటే కాదన్నాడు. మరి నువ్వెవరు అంటే నేను ఒక శబ్దాన్ని, ఏషియా ప్రవచించినటువంటి ప్రవచనానికి ఆ శబ్దాన్ని నేను అన్నాడు. ఇలాగా యోహానికి ఒక క్లారిటీ ఉంది, తానెవరో తానేంటో. కానీ యేసుకి క్లారిటీ లేదు. యోహానుని ఏలియా అన్నట్లుగా తన శిష్యులకు చెప్పాడు. అంటే దీన్ని బట్టి చూస్తే ఏలియా ఇంకా రాలేదు. ఎందుకంటే యెహోవా చెప్పాడు, యెహోవా నియమించిన భయంకరమైనటువంటి ఆ మహాదినము అంటే ఇశ్రాయేలు ప్రజలు యెహోవా చెప్పినట్లుగా నడవడం లేదు, వాళ్ళు పశ్చాత్తాపం పడడం లేదు. వాళ్ళు చేసినటువంటి తప్పుకి వాళ్ళు పశ్చాత్తాపం పడకపోవడం వల్ల యెహోవా ఉగ్రత వాళ్ళ మీదకి వస్తూ ఉంది. అందుకని ఏలియా వచ్చి ఏం చేయాలంటే తండ్రుల హృదయాలు పిల్లల తట్టును, పిల్లల హృదయాలు తండ్రుల తట్టును తిప్పి వాళ్ళందరూ కూడా నాశనమైపోకుండా చూడాలి. ఏలియా చేయవలసినటువంటి పని అది. ఏలియాను పంపిస్తానన్నాడు, కానీ ఎలాగ పంపిస్తాననేది చెప్పలేదు. ఏలియా వస్తానన్నాడు ఎప్పుడు? ఆ మహాదినానికి ముందు. మహాదినము, ప్రళయదినము, మరి యేసు రెండవ రాకడ అని చెప్తా ఉంటారు. చెప్పారు కూడా నీ పాస్టర్లు ఇప్పటికీ కూడా చెప్తూనే ఉన్నారు. సరే, ఈ యోహాను బాప్తీసాలు ఇచ్చేస్తున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు చదివితే అక్కడ పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి బాప్తీసాలు తీసేసుకుంటా ఉన్నారు. బాప్తిస్మం తీసుకోవడానికి యేసు కూడా అక్కడికి వచ్చాడు. యోహాను యేసు వంక చూశాడు, యేసు యోహాను వంక చూశాడు. నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనై ఉండగా నన్ను బాప్తిస్మం ఇమ్మంటున్నావా అని యోహాను అడుగుతాడు. యేసు అంటాడు, ఎప్పటికీ ఇలాగ కానిమ్ము, నీతి యావత్తు ఇలా జరగవలసి ఉన్నది అని యేసు చెప్తారు. ఈ మాటలు మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుండి 16 వరకు చదవండి. అంటే దీని యొక్క అర్థం ఏంటి? నీతి యావత్తు ఇలా జరగాలి అంటే క్రైస్తవుడైన ప్రతివాడు, యేసుని నమ్ముకున్న ప్రతివాడు ఏం చేయాలంటే బాప్తిస్మం తీసుకోవాలి. మరి యేసు యొక్క 12 మంది శిష్యులు ఎవడో బాప్తిస్మం తీసుకోలేదు, ఎవడికే యేసు బాప్తిస్మం ఇవ్వలేదు. పాస్టర్లు అంటారు, మా యేసు అప్పగింపబడేటటువంటి రాత్రి అందరికీ కాళ్ళు కడిగేసాడండి, ఇంక మీకు బాప్తిసాలు ఏం అక్కర్లొద్దు, మీరు నాతో పాటు ఉంటారో, నేను కాళ్ళు కడిగితేనే తప్ప మీరు నాతో పాలు పంచుకోలేరు అని చెప్పాడు కదా అని అంటారు. యోహాను సువార్తలో ఉంటుంది అది. యోహాను సువార్త 13వ అధ్యాయము 4 నుండి 10 వచనాలు చదివితే అక్కడ యేసు చెప్పిన స్టోరీ అంతా ఉంటుంది. యేసు శిష్యులు ఎవ్వరూ బాప్తిస్మం తీసుకోలేదు, కానీ చాలామందికి బాప్తిసాలు ఇచ్చేశారు. మీకు ఇంకొక విషయం చెప్పనా? అసలు యేసు తల్లి కానీ, యేసు యొక్క అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, యేసుకి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు, యేసుకి ఒక అక్క ఉందే, చెల్లెళ్ళు ఉన్నారు. నేను అనడం లేదండి, bible చెప్తుంది. bible చెప్పేటటువంటి మాట మీరు నమ్ముతారు కాబట్టి అది నేను మీకు బైబిల్లో చూపిస్తాను. అంటే యేసు కంటే ముందు మరియకి ఒక స్త్రీ పుట్టిందనమాట, ఒక అమ్మాయి పుట్టిందనమాట. లేకపోతే బైబిల్లో యేసు అక్కని రాయరు కదా. మీరు ఇంగ్లీష్ bible చదవండి, అందులో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని ఉన్నది కదా అంటారు. బ్రదర్సు సిస్టర్సు అని ఉన్నది కరెక్టే, కాదని అనటం లేదు. కానీ ఇంగ్లీషు భాషకి తెలుగు భాషకి చాలా తేడా ఉంది. ఇంగ్లీషులో అంకుల్ అంటారు, మామయ్యనే అంకులే, చిన్నాన్ననే అంకులే, పెదనాన్ననే అంకులే, ఇంకా ఎవరైనా తెలియకపోయిన వాడిని కూడా అంకుల్ అని పిలుస్తూ ఉంటారు. కానీ మన తెలుగులో అలా కాదు. అంకులు అంటే మన తెలుగులో అలా కాదు. మావయ్య అంటే మావయ్యే, చిన్నాన్నంటే చిన్నాన్నే, పెదనాన్నంటే పెదనాన్నే, అక్క అంటే అక్కే. ముందు పుట్టిందాన్ని అక్క అంటారు, తర్వాత పుట్టిందాన్ని చెల్లి అంటారు. చూడండి, ఆ మాటలు చెప్పి చూపిస్తాను నేను మీకు. bible తీయండి, bible ఉన్నవాళ్ళు. ఓ గోకేసుకోవడం కాదు, నేను చేసినటువంటి వీడియోలు మీకు ఎలా ఉంటాయంటే కత్తిచ్చుకుని నరికేసినట్లుగా, సోలముచ్చుకుని పొడి చేసినట్లుగా ఉంటున్నాయి. జాగ్రత్తగా పరిశీలన చేయండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనాన్ని చదువుతున్నాను. అక్కడ అంటున్నారు ఆ ఊరు వాళ్ళు, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా? ఇతని అక్క చిల్డ్రన్రు మనతో ఉన్నవారు కాదా?
ఇతని అక్క చెల్లెళ్ళు మనతో ఉన్నవాళ్ళు కాదా? ఉందా లేదా? నా సొంత మాటలు చెప్పానా, bible చూపించానా? యేసు అక్క కానీ, చెల్లెళ్ళు కానీ, యేసు తమ్ముళ్ళు కానీ, యేసుని కన్నా మరియ కానీ బాప్తిస్మం తీసుకోలేదు. ఇంకా ఏమన్నారో తెలుసా? ఇంకొక విచిత్రమైన మాట ఏంటో చెప్పనా? మార్కు సువార్త 3వ అధ్యాయము 21వ వచనం, యేసుని పిచ్చోడు అన్నారు, మతి స్థిమితం లేదు అన్నారు. మరి నీతి యావత్తు ఎలా జరగవలసి ఉన్నదని యేసు చెప్పాడు కదా మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుంచి 16 వరకుని. మరి శిష్యులకి ఎందుకు బాప్తిసం ఇవ్వలేదు? వాళ్ళ అమ్మకి ఎందుకు బాప్తిసం ఇవ్వలేదు? అక్క చెల్లెళ్ళకి ఎందుకు బాప్తిసం ఇవ్వలేదు? తమ్ముళ్ళకి ఎందుకు బాప్తిసం ఇవ్వలేదు? అంటే బాప్తిస్మం అనేది ఒక ఫేక్. యోహాను యేసు కలిపి చేసినటువంటి ఒక గేమ్ అన్నమాట. కాబట్టి ఆ ప్రియ సహోదరి, నీ భర్త చాలా బాధపడుతూ ఉన్నాడు. నువ్వు ఆ సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి నువ్వు క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయావని, బొట్టు తీసేసేవని, గాజులు తీసేసేవని, మెడలో మంగళసూత్రం తీసేసేవని, కాళ్లకు మట్టెలు తీసేసేవని, పట్టీలు తీసేసేవని, ఈ మధ్యన పువ్వులు కూడా పెట్టుకోవడం మానేసేవని ఎవడో పనికిమాలినోడు చెప్పాడు కదా, షాలేం రాజు అన్నవాడు, పువ్వులు పెట్టుకుంటే వ్యభిచారని. పువ్వులు కూడా మానేసావంట నువ్వు, యధవముండలాగా తయారయ్యేవంట భర్త ఉండగా కూడా. నీ భర్త చాలా బాధపడతా ఉన్నాడు. ఇదిగో బాప్తిస్మం గురించి బైబిల్లో ఉన్నది ఇదే. కాబట్టి పదే పదే ఈ యొక్క వీడియోను చూసి నీవు నేను చెప్పినటువంటి రెఫరెన్స్ చదివి నువ్వు క్రైస్తవ మతంలో నుండి బయటికి రావాలని నీ క్షేమాన్ని కోరుకుంటూ నీ యొక్క తండ్రిగా నేను చెప్తూ ఉన్నాను. ఈ యొక్క వీడియోను చూసి అనేక మంది ఈ బాప్తిస్మం గురించి ఏంటో తెలుసుకోవాలని మీకు మనవి చేస్తూ అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.